హాయ్ అండి, welcome to Vandana handloom house. Madam, ఇవాళ చూపించబోయే కలెక్షన్ అదిరిపోయే కలెక్షన్ అండి. ఇది ఏంటంటే మేడం, మిడిల్ జరీ చెక్స్ మంగళగిరిలోనే బాగా ట్రెడిషనల్ శారీ మేడం. ఇదిగోండి, ఈ శారీ ఇట్లా ఉంటుంది చూడండి మేడం. మొత్తం శారీ అంతా మిడిల్ జరీ చెక్స్ ఉంది మేడం. పళ్ళు టిపికల్ లైన్స్ వచ్చింది. బ్లౌజ్ కి వచ్చేసి హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది మేడం. ఇదిగోండి, ఇట్లా హ్యాండ్స్ కి వర్క్ వచ్చేసింది. మిడిల్ జరీ చెక్స్ లో వర్క్ మేడం. ఇదిగోండి, మంగళగిరిలో చాలా రేర్ కాంబినేషన్స్ మేడం, చూసుకోండి. ఇదిగోండి, మిడిల్ జరీ చెక్స్ మీద వర్క్ చాలా నీట్ గా ఉంటుంది మేడం. ఈ శారీస్ వచ్చేసి జస్ట్ 3800 రూపీస్ మేడం. చాలా మంచి కలెక్షన్ అనమాట. ఈ శారీస్ చూడండి మేడం, వీటిలో ఎన్ని కలర్ కాంబినేషన్ మేడం చూసు మేడం. ప్రతి డిజైన్ మారిద్ది, చూసుకొని సెలెక్ట్ చేసుకోండి మేడం. డిజైన్ డిజైన్ శారీ శారీకి డిజైన్ మారిద్ది మేడం, ఒకటే డిజైన్ ఉండదు. చూడండి మేడం, ప్రతిదీ highlight collection. Just 3800 rupees madam. ఇది వర్క్ కూడా మన సొంతగా డిజైన్ చేయించుకుంటాం. చూడండి మేడం, ప్రతి కలర్ రేర్ కలర్ కాంబినేషన్ అదిరిపోయింది మేడం. కలర్ షేడ్ డార్క్ కలర్ కానీ లైట్ కలర్ వరకు ప్రతిదీ హైలైట్ గా ఉంటుంది. చూసుకోండి, సెలెక్ట్ చేసుకోండి మేడం. ఇవన్నీ అదిరిపోయే కలెక్షన్స్ అండి. ఇది మన డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి 3800 రూపీస్ మేడం. ఇవన్నీ ఎలా సెలెక్ట్ చేసుకోవాలో తెలుసు కదా మేడం. పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you.